నమస్తే అండి. ఫ్రీ బస్సు ఇదిగో దీపావళికి వచ్చేస్తుంది ఆడపడుచులకు అన్నారు, లేదు. తల్లికి వందనం ఇదిగో డిసెంబర్కి అన్నారు, జనవరికి అన్నారు, లేదు. బడ్జెట్లో 6,000 కోట్ల వరకు కూడా చూపించారు. ప్రధానంగా అన్నదాత సుఖీభవ, రైతులకు ఇచ్చేటటువంటి వ్యవసాయ పెట్టుబడికి ఇచ్చేటటువంటి 20,000 ఈ నెలలో వేసేస్తాము, అంటే జనవరిలో వేసేస్తామన్నారు, లేదు. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనం ముందుకు వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలని, ఆర్థిక పరిస్థితి బాగా లేదని, మాట తప్పక నిజం చెబుతున్నానని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం తేరుకోగానే తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, ఇతర పథకాలను కూడా అమలు చేసేస్తామని, గత ప్రభుత్వ విధానాల వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయ్యిందని నీతి ఆయోగ్ చెప్పిందని ఈ విధంగా చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజలకు ఈ వాస్తవాలన్నీ తెలియాలంటూ చెప్తున్నానని చెప్పుకొచ్చారు. పోలవరము, అమరావతి స్టీల్ ప్లాంటు నిధులు మళ్లించలేమని చెప్పుకొచ్చారు. అసలు పోలవరం నిధులు మళ్లించేదేంటి? డైరెక్ట్గా వాళ్ళే కట్టేస్తారు. స్టీల్ ప్లాంట్ డబ్బు కూడా డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్కే ఇచ్చేస్తారు. మరి అలాగే అమరావతికి అప్పిస్తారు, దాని నిధులు మళ్లించేదేంటి? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నిధులు మళ్లించారా? 14.5 లక్షల కోట్లు రూపాయలు అప్పుగా ఉన్న అప్పులున్నాయని చెప్పి ఈ హామీలన్నీ ఇచ్చి ఇంకా ఏడాది కాకమునిపే 8 నెలలు కావస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో. ఈ ఏడాదికి ఇవ్వలేమని చెప్పేసి గతంలో ఆర్థిక వ్యవస్థ పాడైందని చెప్పి జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేసాడని చెప్పి డైవర్షన్ నడిపించి, అంతకుముందు చంద్రబాబు గారి హయాంలో బిల్లులు కూడా కట్టకుండా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసేసి ప్రభుత్వం దిగిపోయే రోజుకి 100 కోట్లు ప్రభుత్వ ఖజానా. యనమల రామకృష్ణుడి గారే స్వయానా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నెల జీతాలు ఏ విధంగా ఇస్తారో చూద్దాం, 100 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి, మేము మొత్తం గీకి పడేశాము అని చెప్పేశారు. మరి 100 కోట్ల బడ్జెట్ ప్రారంభించిన అప్పుడు ఆ 100 కోట్ల బడ్జెట్తో ప్రారంభించినటువంటి వ్యక్తి 4.5 లక్షల కోట్లు అప్పులు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో చేసేది 3.5 లక్షల కోట్ల అప్పు, అంతకుముందు 90,000 కోట్ల దాకా అప్పులు ఉన్నటువంటి పరిస్థితి. అయితే దానిని కంటిన్యూ చేస్తూ ఆ నెల జీతాలు చెల్లించుకొని కంటిన్యూ చేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయినా నవరత్న పథకాలలో ఏ ఒక్క పథకాన్నైనా ఆపలేదుగా. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆ తర్వాత ఇస్తాము, గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసేసింది అని చెప్పలేదుగా. పరిస్థితి ఇలా అధ్వానంగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఇవ్వలేము అని చెప్పలేదు. చెప్పకుండా మొదటి సంవత్సరం నుంచే మొత్తంగా పథకాలన్నీ కూడా అమలు చేస్తూ వచ్చారు. ఒక నెల లేట్ అయితే అయ్యే బాబో వామ్మో అన్నారు.
ఈవేళ బటన్ నొక్కాడు, ఇంకా డబ్బులు పడలేదేంటి అని వార్తలు రాసుకొచ్చినటువంటి పరిస్థితి, ప్రచారం చేసినటువంటి పరిస్థితి. అదంతా జగన్ వల్ల కాదు, జగన్ని నమ్మరు జనం అంటూ చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. నమ్ముతారా జనం అంటూ. కరోనా సమయంలో 2 సంవత్సరాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా దెబ్బతింది అందరికీ తెలిసినటువంటి విషయమే. అప్పుడు ఏ ఒక్క పథకాన్ని కూడా నవరత్నాలలో ఏ ఒక్కదాన్ని కూడా ఆపలేదు, ఆపకుండా కంటిన్యూ చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా ఎక్కడా కూడా జీతాలు ఆపనటువంటి పరిస్థితి అట్లాంటి కరోనా సమయంలో కూడా. మరి ఏ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడుతున్నారు? 40 సంవత్సరాలు సీనియారిటీ, 15 సంవత్సరాల ముఖ్యమంత్రి, 26 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక పరిస్థితి తెలియదా? ఎందుకు అలవి కానటువంటి హామీలు ఇచ్చి ఇప్పుడు మాట దాటించడం అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.